మీకు ఒత్తిడిని జయించే జ్ఞానం ఉంటే, సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని నిజమైన విజయం మరియు ఆనందం పొందగలిగితే మన జీవితం ఎంతో సుఖమయంగా అవుతుంది కదా. ఈ ఆధునిక కాలంలో జీవితం చాలా ఒత్తిడిగా మారింది. మన చుట్టూ చూస్తే ప్రతి ఒక్కళ్ళు పరుగులు తీస్తూనే ఉన్నారు. ఒక విద్యార్థి అయినా, ఒక బిలియనీర్ అయినా అందరూ ఒత్తిడికి గురి అయిన వారే ఉన్నారు. ప్రపంచం పోటాపోటీకి అంకితం అయిపోయింది. అందుకే ప్రతి ఒక్కళ్ళు జీవితం సులభం అయ్యే మార్గం వెతుక్కుంటున్నారు. కొంతమంది మోటివేషనల్ స్పీచెస్ ని వింటే ఇంకొందరు ఆధ్యాత్మిక మార్గంలో ప్రయత్నిస్తున్నారు. అయినా కానీ వాళ్ళలో చాలా మంది ఇంకా డిప్రెషన్ లోనే ఉన్నారు. ఈ సమస్యలన్నిటికీ అసలు పరిష్కారం ఏంటి? శ్రీమద్ భగవద్గీత. ఈ ఆధునిక కాలంలో కూడా భగవద్గీతలోని జీవన పాఠాలు అత్యంత ముఖ్యమైనవి. ఈ రోజు భగవద్గీత నుండి 5 శక్తివంతమైన పాఠాలను మీతో పంచుకుంటాను. ఇవి ఈ సంవత్సరం మీ జీవితాన్ని మారుస్తాయి. చివరి వరకు చూడండి, ఎందుకంటే 5వ పాఠం మీ జీవితాన్ని చూసే విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అయితే ప్రారంభిద్దామా?